vijayashanthi ఈ పేరు వినగానే అందరూ డేరింగ్ అండ్ డాషింగ్ హీరోయిన్ అంటారు. కానీ అదే స్టార్ హీరోయిన్ పూట గడవక 10 రూపాయల కోసం రోజంతా జూనియర్ ఆర్టిస్ట్గా పనిచేసి తర్వాత ఫిలిం స్టార్గా, పొలిటికల్ లీడర్గా ఎలా సక్సెస్ అయింది? చిన్న వయసులోనే తల్లిదండ్రుల మరణం వెనుక మిస్టరీ ఏంటి? అవకాశాల కోసం వెళ్తే డైరెక్టర్స్ ఏమడిగేవారు? ప్రొడ్యూసర్స్ పెట్టిన కండిషన్స్ ఏంటి? బి గ్రేడ్ సినిమాలలో అందుకే నటించిందా? ఆ హీరోతో అఫైర్ పెళ్లి వరకు వెళ్ళి ఎందుకు ఆగిపోయింది? సినిమాలు వదిలి రాజకీయాల్లోకి వెళ్ళడానికి కారణమేంటి? హీరో గోపిచంద్ తండ్రితో vijayashantiకి ఉన్న లింక్ ఏంటి? పెళ్ళైన విషయాన్ని ఎందుకు దాచిపెట్టింది? ఇప్పటికీ పిల్లల్ని కనకపోవడానికి కారణమేంటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. శాంతి అలియాస్ vijayashanthi ఈమె 1966 జూన్ 24న తమిళనాడులోని మద్రాసులో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించింది. తండ్రి శ్రీనివాస్ ప్రసాద్, తల్లి వరలక్ష్మి. ఇక vijayashanthi పూర్వీకులు తెలంగాణలోని రామనగూడెంకి చెందిన వారై ఉండి తమ ఊర్లో కరువు వచ్చి పని లేక ఆర్థిక సమస్యలు ఎదురవడంతో కుటుంబం మొత్తం మద్రాసుకి వెళ్ళి సెటిల్ అయ్యారు. ఇక అలా అక్కడే శ్రీనివాస్ ప్రసాద్ గారు వరలక్ష్మి గారిని 1964లో పెళ్లి చేసుకోగా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా vijayashanthi జన్మించింది. అలా వీరి ఇంట్లో ఈమె ఏకైక సంతానం అవ్వడంతో చిన్నప్పటి నుండి ఈమెను గారాబంగానే పెంచారు. ఇదిలా ఉంటే vijayashanthi పిన్ని అయిన విజయలలిత గారు సినిమాలో హీరోయిన్గా, ఐటమ్ డాన్సర్గా చేస్తుండడం, అలా vijayashanthi ఆమెతో తరచూ షూటింగ్ స్పాట్కి వెళ్తుండడంతో తనకి కూడా సినిమాలపై ఇంట్రెస్ట్ ఏర్పడింది. ఇక అలా కూతురు ఇంట్రెస్ట్ని తెలుసుకున్న vijayashanthi తండ్రి తన కూతుర్ని ఎలాగైనా సినిమాల్లోకి తీసుకొచ్చి తమ ఆర్థిక పరిస్థితులు సుధారించుకోవాలనుకున్నారు. ఇదిలా ఉంటే vijayashanthi తన స్కూలింగ్ని చెన్నైలోని Holy Angels Anglo Indian secondary స్కూల్లో చదివింది. చదువుల్లో అంతంత మాత్రమే ఉన్న vijayashantiకి తన పిన్నిలాగే సినిమాలో పెద్ద హీరోయిన్ అవ్వాలనుకునేది. దీంతో vijayashantiకి ఒక ఫోటోషూట్ని చేపించి తన తండ్రి ఆ ఫోటోలను పట్టుకొని ప్రతి ఒక్క ఆఫీస్కి వెళ్తూ తన కూతురు కోసం ఛాన్సులు అడగడం మొదలుపెట్టాడు. ఇక అప్పట్లో సినిమాలో 18 ఏళ్లలోపున్న అమ్మాయిలకి హీరోయిన్గా ఎక్కువ డిమాండ్ ఉండేది. ముఖ్యంగా డైరెక్టర్ భారతీరాజా టీనేజ్ అమ్మాయిలకు మాత్రమే ఛాన్స్ ఇస్తుండేవారు. అలా రాధ, శ్రీదేవి, రాధిక, అంబిక అని చాలామంది ఉన్నారని చెప్పొచ్చు. ఇక ఈ క్రమంలోనే భారతీరాజా ప్రొడక్షన్లో సుధాకర్ హీరోగా, అరుణ హీరోయిన్గా కలుక్కుల్ ఈరం అనే మూవీని చేయగా ఆ మూవీలో 14 ఏళ్ల vijayashantiకి ఒక చిన్న పాత్రనివ్వడం జరిగింది. అలా ఆ మూవీ చేసేటప్పుడే భారతీరాజా శాంతిగా ఉన్న తన పేరుని vijayashantiగా మార్చడం గమనార్హం.
ఇక ఈ మూవీ 1980లో రిలీజ్ అయి ఓకే టాక్ తెచ్చుకోవడంతో vijayashanthi పాత్రకు కొంతవరకు గుర్తింపు వచ్చిందని చెప్పవచ్చు. ఇదిలా ఉంటే అప్పట్లో తెలుగు, తమిళ ఇండస్ట్రీ మొత్తం మద్రాసులోనే ఉండడంతో అప్పటి ఆర్టిస్టులు అన్ని లాంగ్వేజ్ మూవీస్లో ఈజీగా యాక్ట్ చేస్తుండేవారు. ఇక ఈ క్రమంలోనే విజయ్ నిర్మలా గారు కృష్ణ గారిని హీరోగా పెట్టుకొని కిలాడి కృష్ణుడు అనే మూవీని ప్లాన్ చేసి అందులో హీరోయిన్ కోసం ఆడిషన్ని నిర్వహించారు. ఇక ఈ విషయాన్ని తెలుసుకున్న vijayashanthi తండ్రి ముందుగా వారికి vijayashanthi ఫొటోస్ని చూపించగా అవి నచ్చడంతో విజయ నిర్మల గారు మరుసటి రోజు vijayashanthini ఆడిషన్కి పిలిచి అందులో ఆమెని హీరోయిన్గా సెలెక్ట్ చేశారు. ఇక ఈ మూవీ రిలీజ్ అయి అనుకున్నంతలా ఆడలేదని చెప్పొచ్చు. దీంతో తన కూతురికి హీరోయిన్గా అదృష్టం లేదని అప్పటి నుండి దొరికిన పాత్రల్లో వచ్చిన మూవీస్లో vijayashanthito తన తండ్రి యాక్ట్ చేపించడం మొదలుపెట్టారు. అలా ఎన్టీఆర్ గారితో సత్యం శివం, పండంటి జీవితం, రాజ్యాంగం, నెట్రికన్ అని 15 మూవీస్లో సపోర్టింగ్ క్యారెక్టర్స్ చేసినా ఎలాంటి ప్రయోజనం లేకపోవడంతో ఆర్థిక సమస్యలు ఎక్కువై బి గ్రేడ్ మూవీస్లో యాక్ట్ చేయడం మొదలెట్టింది. అలా సందాన మలర్గర్, ఇలం జోడి, మంజం నీల అనే మూవీస్లో vijayashanthi స్విమ్ సూట్ వేసుకొని కాస్త గ్లామర్గా యాక్ట్ చేయడంతో తమిళ్లో vijayashanthini సిల్క్ స్మిత, జయమాలిని కేటగిరీలో చేర్చి ఎక్స్పోజింగ్ పాత్రలు ఉన్నప్పుడు మాత్రమే ఈమెను క్యాస్ట్ చేయడం మొదలుపెట్టారు. ఇక ఈ క్రమంలోనే vijayashanthi తండ్రి అనారోగ్యం బారిన పడి 1982లో మరణించారు. దీంతో ఇంటి బాధ్యతలన్నీ తల్లి మీదే పడ్డాయి. ఇక తండ్రి మరణించిన సంవత్సరానికే తల్లి కూడా అనారోగ్యం బారిన పడి మరణించడంతో vijayashanthi మానసికంగా కృంగిపోయింది. ఇదిలా ఉంటే తమిళ్లో చిన్న చితక పాత్రలు చేస్తే ప్రయోజనం లేదని తెలుగు మూవీస్లో యాక్ట్ చేయాలని డిసైడ్ అయిన vijayashanthi బాపు గారి డైరెక్షన్లో పెళ్ళీడు పిల్లలు అనే మూవీతో తెలుగులోకి ఎంట్రీ ఇచ్చినా ఆ మూవీ అంతలా ఆడలేదు. అలా బాపు గారి సపోర్ట్తోనే కృష్ణావతారం మూవీలో vijayashanthiki సెకండ్ హీరోయిన్గా చేసే ఛాన్స్ రాగా ఆ మూవీ రిలీజ్ అయి హిట్ అయినా ఈమె కెరియర్కి ఎటువంటి యూజ్ అవ్వలేదు. ఇక అప్పట్లో సక్సెస్ఫుల్ హీరోగా ఉన్న చంద్రమోహన్ గారితో ఒక హీరోయిన్ ఎంట్రీ ఇస్తే ఆ తర్వాత వారికి సినిమాలో అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయనే టాక్ ఉండేది. అలా శ్రీరంగ నీతులు అనే మూవీలో vijayashanthiki చంద్రమోహన్ గారితో పెరిగిన మంచి పరిచయం కారణంగా వీరిద్దరూ కలిసి పెళ్లి చూపులు, ముక్కు పుడక, శ్రీవారు, కొత్త పెళ్లి కూతురు, అమాయకపు చక్రవర్తి అని వీరిద్దరూ కలిసి 11 సినిమాలో యాక్ట్ చేయడంతో వీరి గురించి ఇండస్ట్రీలో హల్చల్ అవ్వడం మొదలైంది. ఇక ఈ క్రమంలోనే హీరో గోపిచంద్ తండ్రి అయిన డైరెక్టర్ టి కృష్ణ గారు నేటి భారతం అనే మూవీని ప్లాన్ చేసి ఆ మూవీలో vijayashanthini హీరోయిన్గా తీసుకోవాలనుకున్నారు. కానీ ఆ మూవీ ప్రొడ్యూసర్స్ మాత్రం అందుకు ఒప్పుకోలేదు. ఎందుకంటే vijayashanthi అప్పటి వరకు యాక్టింగ్ స్కోప్ ఉండే పాత్రల్ని చేయలేదని. మరో హీరోయిన్ని చూడమన్న టి కృష్ణ గారు మాత్రం ఆ మూవీని చేస్తే vijayashanthitoనే చేస్తానని, లేదంటే చేయనని తేల్చి చెప్పేయడంతో వేరే దారి లేక ప్రొడ్యూసర్స్ అందుకు ఒప్పుకున్నారు. ఇక అలా నేటి భారతం మూవీ 1983లో రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో vijayashanthi నటనకు అందరూ ఫిదా అయ్యారు. అలా ఈ మూవీతోనే vijayashanthiki టి కృష్ణ గారికి మధ్య మంచి స్నేహం పెరిగి ఆ స్నేహం కారణంగానే తను డైరెక్ట్ చేసిన దేశంలో దొంగలు పడ్డారు, దేవాలయం, వందే మాతరం, ప్రతిఘటన, రేపటి పౌరులు అని 7 మూవీస్లో vijayashantiకి హీరోయిన్గా ఛాన్స్ ఇవ్వడం విశేషం. ఇక ఈ సమయంలోనే టి కృష్ణ గారికి క్యాన్సర్ రావడం, పనిలో పడి గమనించకపోవడంతో అది ఫైనల్ స్టేజ్కి వెళ్ళి ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయారు. ఇదిలా ఉంటే vijayashanthi బాలకృష్ణతో కథానాయకుడు మూవీ చేస్తున్న సమయంలో ఇండస్ట్రీలో సపోర్ట్ ఉంటే తప్ప పైకి రాలేమని గ్రహించి బాలకృష్ణతో vijayashantiకి మంచి పరిచయం పెరగగా ఆ పరిచయం కారణంగానే వీరిద్దరు కలిసి పట్టాభిషేకం, ముద్దుల కృష్ణుడు, మువ్వగోపాలుడు, అపూర్వ సహోదరులు అని బ్యాక్ టు బ్యాక్ 17 సినిమాలో యాక్ట్ చేయడంతో వీరిద్దరి మధ్య ఏదో జరుగుతుందనే వార్తలు మీడియాలో హల్చలయ్యాయి. అయినా ఆ వార్తల్ని పట్టించుకొని vijayashanthi చిరంజీవితో ఛాలెంజ్, దేవాంతకుడు, చాణక్య శపథం, గ్యాంగ్ లీడర్, స్వయం కృషి అనే 21 సినిమాలో నటిస్తూ స్టార్ హీరోయిన్గా ఎదిగింది. ఇదిలా ఉంటే బాలకృష్ణ గారి పెద్ద బావైన దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారి అక్క కొడుకు ఎంవి శ్రీనివాస్ ప్రసాద్ అప్పటికే రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్ అని చేస్తూ చెన్నై, హైదరాబాద్లో మంచి గుర్తింపు తెచ్చుకోవడంతో తనకి మూవీస్ ప్రొడ్యూస్ చేయాలనే ఇంట్రెస్ట్ ఏర్పడింది. దీంతో అప్పట్లో హిట్ పేయర్గా గుర్తింపు తెచ్చుకున్న బాలకృష్ణ vijayashantiలని హీరో హీరోయిన్లుగా పెట్టుకొని నిప్పురవ్వ అనే మూవీని చేయాలని ప్లాన్ చేశాడు. అలా ఆ మూవీ స్టోరీ చెప్పేందుకు శ్రీనివాస్ ప్రసాద్ vijayashanthi ఇంటికి వెళ్ళగా ఈ క్రమంలోనే వీరిద్దరికి మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా స్నేహంగా మారి వీరిద్దరు ప్రేమలో పడ్డారు. ఇక నిప్పురవ్వ మూవీ షూటింగ్ 1988లో స్టార్ట్ అవ్వగా ఆ షూటింగ్ మధ్యలో vijayashanthi శ్రీనివాస్ ప్రసాద్ సీక్రెట్గా పెళ్లి చేసుకోవడం జరిగింది. ఇక అలా కొన్ని అనివార్య కారణాల వల్ల నిప్పురవ్వ మూవీ మధ్యలోనే ఆగిపోయినా ఆ తర్వాత ఎలాగో అలా కంప్లీట్ చేసి 1993లో రిలీజ్ చేయగా ఆ మూవీ ఫ్లాప్ అయి ఆర్థికంగా చాలా నష్టాలు ఎదుర్కోవాల్సి వచ్చింది. అలా ఆ మూవీ తర్వాత vijayashanthi తన భర్తని మీడియా ముందుకు కానీ ప్రొడక్షన్లో కానీ తీసుకురాకుండా రియల్ ఎస్టేట్ బిజినెస్లో బిజీ చేసింది. ఇక అలా అప్పటి వరకు vijayashanthi తన పెళ్లిని సీక్రెట్గా దాచినా ఎప్పుడైతే 1999లో బీజేపీ తరపున ఎలక్షన్స్లో పోటీ చేసేందుకు ఎలక్షన్ ఫామ్ని ఫిల్ చేసిందో అందులో తన భర్త పేరును రాయడంతో vijayashantiకి పెళ్ళైన విషయం బయటికి వచ్చింది. ఇదిలా ఉంటే 2000 సంవత్సరం వరకు లేడీ ఓరియంటెడ్ సినిమాల్ని చేసిన vijayashantiకి ఆ తర్వాత క్రేజ్ తగ్గడంతో సినిమాలకే ఫుల్ స్టాప్ పెట్టేసి రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చింది. ఇక ఈ క్రమంలోనే రీసెంట్గా vijayashanthi కొడుకు ఇతనే అంటూ సోషల్ మీడియాలో ఒక ఫోటో వైరల్ అయింది. అలా ఆ ఫోటోని చూసిన నెటిజన్లు vijayashantiకి ఇంత పెద్ద కొడుకున్నాడా అని ఆశ్చర్యపోయారు. అయితే ఈ న్యూస్ వైరల్ అవడంతో ఒక ఇంటర్వ్యూలో ఇదే విషయంపై స్పందించిన vijayashanthi తనకి అసలు పిల్లలే లేరని, తన పూర్తి దృష్టి ప్రజాసేన మీద ఉంది కాబట్టి పిల్లల్ని కనకూడదనే నిర్ణయాన్ని తీసుకుందని, పిల్లల వల్ల తన పోరాట స్ఫూర్తి బలహీనపడే అవకాశం ఉందని, అందుకే పిల్లల్ని కనలేదని చెప్పడంతో అందరూ షాక్కి గురయ్యారు. ఇక ఇదిలా ఉంటే 1998లో బీజేపీలో జాయిన్ అయిన vijayashanthi 1999లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో కడప నుండి సోనియా గాంధీకి అగెనెస్ట్గా పోటీ చేయాలనుకున్న ఆ తర్వాత సోనియా గాంధీ కడప నుండి కాకుండా బళ్ళారి నుండి పోటీ చేయడంతో vijayashanthi తన నామినేషన్ని విత్డ్రా చేసుకుంది. అలా ఆ తర్వాత ప్రత్యేక తెలంగాణ ఉద్యమం జోరందుకోవడంతో సొంతంగా తల్లి తెలంగాణ అనే పార్టీని స్థాపించి ప్రత్యేక తెలంగాణ కోసం కేసీఆర్ తర్వాత vijayashanthi అంతటి ఎఫర్ట్స్ని పెట్టిందనే పేరుని కూడా తెచ్చుకుంది. ఇక 2004 తర్వాత సినిమాలకి పూర్తిగా ఫుల్ స్టాప్ పెట్టేసిన vijayashanthi జయలలిత లాగే రాణించాలని రాజకీయాల వైపు తన దృష్టిని పెట్టింది. అలా ఆ తర్వాత కొన్నాళ్ళకి ఓన్గా పార్టీని రన్ చేయలేక 2005లో టీఆర్ఎస్ పార్టీలో విలీనం చేసి కేసీఆర్తో కలిసి ప్రత్యేక తెలంగాణ కోసం పోరాటాన్ని ప్రారంభించింది. ఇక ఆ మధ్యలో 2009లో బీఆర్ఎస్ నుండి ఎంపీగా పోటీ చేసి మెదక్ నుండి గెలిచిన ఆ తర్వాత కొన్ని విషయాల్లో vijayashanthiki కేసీఆర్కి మధ్య గొడవలు వచ్చి అవి తారాస్థాయికి వెళ్ళి 2011లో ఎంపీ పదవికి మరియు టీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి 2011లో కాంగ్రెస్లో జాయిన్ అయింది. ఇక అప్పుడే మెదక్ నుండి అసెంబ్లీ ఎలక్షన్స్లో ఎమ్మెల్యేగా పోటీ చేయగా అందులో ఓడిపోయినా ఆ తర్వాత కాంగ్రెస్లో తనకి ప్రాధాన్యత ఇవ్వకపోవడంతో ఆ పార్టీకి రిజైన్ చేసేసి 2020లో బీజేపీలో జాయిన్ అయింది. కానీ కొన్ని రోజులు ఆ పార్టీ పనుల్లో పాల్గొన్న ఎటువంటి ప్రయోజనం లేకపోవడంతో 2023లో బీజేపీకి రాజీనామా చేసి మళ్లీ కాంగ్రెస్లో జాయిన్ అయింది. ఇక ఇటీవల తెలంగాణలో 5 ఎమ్మెల్సీ స్థానాలకి నోటిఫికేషన్ విడుదల చేయగా దాదాపు 25 మంది పేర్లు ఎమ్మెల్సీ రేస్లో వినిపించాయి. ఇక అందులో vijayashanthi పేరు వినిపించినా ఎవరంతలా సీరియస్గా తీసుకోలేదు. కానీ vijayashanthi డైరెక్ట్గా ఢిల్లీ వెళ్లి ఎమ్మెల్సీ పదవి కోసం ప్రయత్నాలు చేయగా తెలంగాణ కాంగ్రెస్ నాయకులు హైకమాండ్ ఆమెకి సీట్ ఇవ్వరని లైట్ తీసుకున్నారు. కానీ ఫైనల్గా ఆ లిస్టులో vijayashanthi పేరు రావడంతో అందరూ షాక్కి గురయ్యారు. ఇక ఏకగ్రీవంగా ఎమ్మెల్సీ అయిన vijayashanthini కేవలం ఎమ్మెల్సీకి పరిమితం చేయట్లేదని ఆమెకి హోమ్ మినిస్టర్ పదవిని కూడా ఇచ్చేందుకు హైకమాండ్ ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు బీఆర్ఎస్లో ఉన్న vijayashanthiki ఆ పార్టీలో ఉన్న వారి స్ట్రెంగ్త్ అండ్ వీక్నెస్లు బాగా తెలిసి ఉండడంతో ఆమెను అస్త్రంగా ఉపయోగించాలంటే తనకి పవర్ ఉండాలి. కాబట్టి రేవంత్ రెడ్డి కేబినెట్ విస్తరణలో vijayashanthiki హోమ్ మినిస్టర్ పదవి కన్ఫర్మ్ అనే వార్తలు కూడా గట్టిగా వినిపిస్తున్నాయి. ఇదిలా ఉంటే ఈ మధ్యలో ప్రజలకు తాను రాజకీయాల్లోనే కాకుండా సినిమాల పరంగా కూడా గుర్తుండాలని సరిలేరు నీకెవ్వరు మూవీతో రీ ఎంట్రీ ఇచ్చి ఇప్పుడు కళ్యాణ్ రామ్ చేస్తున్న అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి మూవీలో నటిస్తూ ఒకవైపు సినిమాలో మరోవైపు రాజకీయాల్లో బిజీగా ఉంటుంది. ఇప్పటి వరకు vijayashanthi తెలుగు, కన్నడ, మలయాళం, హిందీ అని 150 సినిమాలో యాక్ట్ చేయగా ఈమె నటనకు గాను ఒక నేషనల్ అవార్డు, 4 నంది అవార్డ్స్తో పాటు 7 ఫిలింఫేర్ అవార్డ్స్ని కూడా అందుకుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు vijayashanthi నటించిన సినిమాలో ఫేవరెట్ ఏదనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. అండ్